Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో రెండు రకాల మడత కాజాలు అయితే చూపిస్తున్నాండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్ట్ ఉంటాయి. నిజంగా మనం స్వీట్ షాప్ నుంచే తెచ్చుకున్నాం అన్నంత టేస్ట్ ఉంటాయి. మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఒకసారి అయితే చూసేయండి ఎంత జ్యూసీగా ఉన్నాయో లోపల కూడా. ఇవి మనకి దాదాపు పదిహేను నుంచి ఇరవై రోజులు స్టోర్ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులే ఉంటాయి, అస్సలు పాడవవు, స్మెల్ రావు, చాలా బాగుంటాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అస్సలు వంట చేయటం రాని వాళ్ళు కూడా ఎటువంటి భయం లేకుండా స్టార్ట్ చేసుకోవచ్చు ఇలా చేయటం రెసిపీ. ఒకసారి అయితే ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం అయితే కొంచెం వెడల్పాటి బేషన్ లాగా ఒక గిన్నెలాగా ఏదైనా పెట్టేసుకొని మనం పిండి అనేది కొలత తీసుకోవాలండి. నేను ఇలా ఒక బౌల్ తీసుకున్నాను. దీంతో మూడు కప్పుల వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. లోపల ఏమన్నా వేస్టేజ్ ఉంటుందని ఒకసారి జల్లించుకుంటున్నానండి. ఇలా నీట్గా జల్లించేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మూడు కప్పులు పిండి తీసుకుంటున్నాను. మనం అదే బౌల్ పక్కన పెట్టేసుకోవాలండి, మొత్తం మెజర్ దాంతోటే ఉంటుంది. ఇప్పుడు ఒక చిటికెడు సాల్ట్, మనం ఎట్లయినా స్వీట్లో ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి సేమ్ అదే విధంగా ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ మందం వంట సోడా అండి, బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ మందం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా కలిసే విధంగా ఒకసారి అయితే స్పూన్ తోటి కానీ గరిటెతోటి కానీ ఇలా విస్కర్ తోటి కానీ కలిపేసేయండి. మొత్తం ఆ వంట సోడా సాల్ట్ మంచిగా పిండికి పట్టే విధంగా. ఇప్పుడైతే నెయ్యి వేసుకోవాలండి. ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నేనైతే హోమ్ మేడ్ గీయే వేసుకుంటున్నాను, హోమ్ మేడ్ నెయ్యి. ఇలా రబ్ చేస్తూ ఆ నెయ్యి మొత్తం పిండి మొత్తాన్ని కలిసే విధంగా ఇలా చేతితోటి కొంచెం గట్టిగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఒక ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఇలా కలిపితే మనకి పిండి మొత్తం మంచిగా కలిసిపోతుంది. ఆ నెయ్యి సువాసన కూడా చాలా బాగా వస్తుందండి నెయ్యి వేసాక. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, బాగా వస్తాయి స్వీట్స్. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని, నార్మల్ వాటర్ ఏంటండి, రూమ్ టెంపరేచర్ వాటరు వాటర్ పోసుకొని ఇలా చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. సేమ్ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీ లాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ నీట్గా కలుపుకుంటే మనకి ఎక్కడా కూడా మైదా పిండి ఉండలు అవేమీ లేకుండా నీట్గా సాఫ్ట్గా కలిసిపోతుందండి. అంతేకాదు మనకి ఇలాంటి స్వీట్ రెసిపీలు చేసేటప్పుడు ఇలా పిండి కలిపే ప్రాసెస్ ఎంత ఎక్కువ టైం కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి మనకి. ఇప్పుడు దాన్ని అయితే ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టి. ఈ పది నిమిషాల్లో మనం పాకం అనేది రెడీ చేసుకుందామండి. దీనికోసం ఏం లేదు, మనం ఏ బౌల్ తోటి అయితే పిండి కొలుచుకున్నామో సేమ్ అదే బౌల్ తోటి ఎంత క్వాంటిటీ పిండి తీసుకున్నామో అంత క్వాంటిటీ షుగర్ తీసుకోవాలి. పంచదార మూడు కప్పుల పిండి తీసుకున్నాం కాబట్టి సేమ్ మూడు కప్పుల పంచదార వేసుకున్నాను. అలాగే అదే మూడు కప్పులు నీళ్లు, అన్నీ ఈక్వల్ క్వాంటిటీలు అండి వేసుకొని ఇలా మరగనివ్వాలి. మనకి ఏం లేదు, పాకం మనం గులాబ్ జామున్స్కి వీటిని పట్టుకుంటాం కదా, కొంచెం పాకం రెడీ అవుతుంది అన్నట్టుగా. అంటే మనం ఇలా చేతితోటి చూస్తే మనకు కొంచెం జిగురు జిగురు లాగా ఉంటుందండి. సేమ్ అలా వచ్చే విధంగా చూసుకుంటే చాలు.
కొంచెం జిగురులాగా అనిపిస్తుంది అనుకుంటే కట్టేసేయచ్చు. నేనైతే స్టవ్ బంద్ చేశానండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. అయిపోయింది పాకం పట్టడం. ఒక పది నిమిషాలు కూడా పట్టదండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకుని చపాతీ పిండి ఉంది కదా, దీన్ని మనకి అన్ని ఉండలు కూడా ఈక్వల్ సైజులో చేసుకోండి. ఇలా నేను చపాతీ పిండి మొత్తం ఇలా ఉండలు ఉండలుగా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం చపాతీలు ఒత్తుకోవాలి. నార్మల్గా మనం చపాతీలు ఎలా చేసుకుంటాం సేమ్ అలానే ఫస్ట్ అయితే అన్ని పిండి మొత్తాన్ని ఇలా చపాతీలాగా చేసి పెట్టుకోండి. మరికి మరీ పల్చగా వద్దు, మందంగా వద్దండి. మనం సేమ్ చపాతీలు ఎలా చేస్తాం యాజ్ it is అలా చేసేయండి, డౌట్ లేకుండా. ఇక చూసారా, ఇలా ఈ సైజులో వచ్చే విధంగా చూసుకోండి. నేనైతే పిండి మొత్తాన్ని ఇలా చపాతీలాగా చేశాను. అలా అని ఆయిల్ యూజ్ చేసి చేయొద్దండి, చపాతీలు పొడిపిండితోటే చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్కొక్క చపాతీని చూపిస్తున్న విధంగా తీసుకొని ఫస్ట్ లేయరు ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ తర్వాత సేమ్ పొడిపిండి మైదా పిండి ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి, దానిపైన చల్లుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకొక చపాతీ పెట్టేసుకొని సేమ్ ప్రాసెస్ అండి. ఫస్ట్ లేయర్ ఆయిల్ రాసుకొని తర్వాత ఈ పొడిపిండి వేసుకోవాలి. ఇలా మూడు నాలుగు చపాతీలు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ తాడిది కూడా పెట్టుకొని సేమ్ ఇలానే చేయాలి. ఆయిల్ అప్లై చేసేసి పొడిపిండి చల్లుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం రోల్ లాగా చుట్టేసుకోవాలండి, ఉండలాగా. ఇలా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా డైరెక్ట్గా ఉండలాగా చుట్టేసుకోవచ్చు. లాస్ట్లో ఏంటంటే ఈ అంచులు ఉంటాయి కదా ఎడ్జెస్, వీటికి వాటర్ లైట్గా అప్లై చేసి ఇలా స్టిక్ ఇలా అంటించేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి వేయించేటప్పుడు కూడా ఊడిపోకుండా అలానే అంటుకొని ఉంటాయి. ఇప్పుడు అటు ఇటు చివర్లు తీసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ సైజులో ఇలా కట్ చేసుకోండి మొత్తం కరెక్ట్గా. ఇవైతే నేను కొన్ని సర్కిల్ లాగా చేస్తున్నానండి, అందుకని డైరెక్ట్గా అలా సర్కిల్ లాగా కట్ చేసి అలా ఉంచుతున్నాను. మీకు నెక్స్ట్ కొన్ని మడత కాజాల్లాగా కూడా చేశాను, అవి కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు కొన్ని అయితే ఇలా సర్కిల్ లాగా ఉంచేసాను. పిల్లలు కొంచెం ఇలా సర్కిల్ లాగా వెరైటీగా ఏదైనా చేస్తే ఇష్టంగా తింటారు కదా, సో అందువల్ల కొన్ని అయితే ఇలా రౌండ్గానే ఉంచేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మడత కాజాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే ఆ షేప్ ఎలా రావాలో సేమ్ ఇప్పుడు మనం చేసిన ప్రాసెస్ ఏనండి. ఫస్ట్ లేయర్ నూనె అప్లై చేసుకోవాలి, నూనె కానీ నెయ్యి అయినా ఏదైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత లేయర్ పొడిపిండి చల్లుకోవాలి. దీనికి మడత కాజాకి ఏంటంటే మనకి ఒక ఐదారు చపాతీలు పెట్టేసుకోవాలండి, మరీ రెండు మూడు కాకుండా ఒక ఐదారు చపాతీలు పెట్టేసుకుంటే ఇలా వన్ బై వన్ లేయర్ లాగా మనకి మంచిగా లేయర్స్ లేయర్స్ లాగా వస్తుంది. నేనైతే ఐదు చపాతీలు పెట్టానండి. ఇలా లాస్ట్లో కూడా ఇలా ఆయిల్ పొడిపిండి చల్లుకొని ఇప్పుడు మనం రోల్ చేసుకోవాలి. దీనికి ఏంటంటే మనం ఇందాక సర్కిల్కి చేసినట్టు డైరెక్ట్గా కాకుండా ప్రతిసారి ఇలా రోల్ చేసినప్పుడు ఆయిల్ అలానే పొడిపిండి అప్లై చేసుకుంటూ రోల్ చేయాలి. చూసారా, ఈ విధంగా. లాస్ట్లో వచ్చేసి సేమ్ దానికిలాగే కొంచెం వాటర్ అప్లై చేసుకొని లైట్గా చేతితోటి ఇలా అంటించేస్తే మంచిగా గమ్లాగా అంటుకుపోతుందండి. మనం వేయించేటప్పుడు ఊడిపోదన్నమాట. ఇప్పుడు ఒక్కసారి ఇలా చేతితోటి అందుకొని ఇప్పుడు కట్ చేసుకుందాం మనం.
ఈ విధంగా అయితే ఈ సైజులో కట్ చేసుకోండి. మడత కాజా కదా, కొంచెం పెద్ద సైజులో కట్ చేస్తున్నాను, మరీ సన్నగా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ మందంలో కట్ చేసి ఇప్పుడు చూడండి చాలా సింపుల్. ఇలా చివర్లు ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేయండి అంతే, అంటుకుపోయే విధంగా. మధ్యలో వచ్చేసి ఇలా షేప్ ఇవ్వండి, కరెక్ట్గా వస్తాయండి, భలేగా వస్తాయి. చాలా సింపుల్, పెద్ద కష్టమేం లేదు. చూపిస్తున్న విధంగా అయితే అంచులు ఇలా అంటించేసేయండి, కొంచెం లాగి చేతితోటి మనం సరి చేసుకుంటూ ఇలా షేప్ వచ్చే విధంగా అంటే ఊరికనే వచ్చేస్తాయి. నేనైతే కొన్ని సర్కిల్ లాగా కొన్ని ఇలా మడత కాజాలాగా చేశాను కదండి. ఎవరిష్టం వాళ్ళది, ఎలా అంటే అలా చేసుకోవచ్చు. చాలా సింపుల్, చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో షేప్ అనేది మడత కాజాలు. ఇవి వేయించాక కూడా ఇలానే ఉంటాయండి, లేయర్స్ లేయర్స్ లాగా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ హీట్ పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది కంపల్సరీగా గోరువెచ్చగా దానికన్నా కొంచెం ఎక్కువ ఉండాలి, అంతే, మరీ ఎక్కువగా వేడవద్దు. అలాగే ఆ మాత్రం వేడి వచ్చినాక మన ఫ్లేమ్ కంప్లీట్గా సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టుకొని చేసేసేయాలండి ఇదంతా. అప్పుడే మనకి లోపల వరకు కూడా కుక్ అవుతుంది. లేకపోతే ఏంటంటే బయట లేయర్స్ వస్తాయి కరెక్టే, కాకపోతే లోపల అనేది ఉడకదండి. లోపల కూడా ఉడకాలి, మనకి పిండి పిండిలాగా ఉండొద్దు, మంచిగా ముద్దలాగా ఉండొద్దు, సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే సిమ్లో పెట్టుకొని కొంచెం టైం పట్టినా పర్లేదు వేయించుకోండి. మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది, లోపల కూడా మంచిగా కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు ఆ షుగర్ సిరప్ కూడా అబ్జర్వ్ చేసుకునేటప్పుడు లోపల వరకు మంచిగా అబ్జర్వ్ చేసుకుంటే ఆ స్వీట్ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటాయి, ఎందుకంటే మనకి లోపల పచ్చిదనం ఉందనుకోండి ఎక్కువ రోజులు అనేది స్టోర్ ఉండదు. సో కొంచెం ఎక్కువగా వేయించుకుంటే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కొంచెం ఎక్కువసేపు వేయించుకుంటే ఏంటంటే మనకు అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి కూడా ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇలా ఫస్ట్ వేసినవి కొంచెం వేగి పైకి తేలినాక ఈ కలర్ వచ్చినాక నెక్స్ట్ వేసేయండి. ఒకేసారి కళాయి నిండా వేయొద్దు, ఫస్ట్ కళాయికి హాఫే వేయండి, సగం క్వాంటిటీయే వేయండి. అలా వేసినాక ఆ వేసిన సగము ఒకవైపు వేగి ఇలా పైకి తేలినాక నెక్స్ట్ సగం వేయండి. ఒకేసారి వేసుకుంటే మనకి అవి లేయర్స్ విడిపోవటానికి ఛాన్స్ ఉండదండి. ఈ విధంగా అయితే మంచిగా దగ్గరుండి నిమిషానికి ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలండి జాగ్రత్తగా. ఇప్పటి వరకు మనం చేసిన ప్రాసెస్ అంతా ఒకటైతే ఇవి వేయించుకోవటం ఒకటి ఒకటండి, కొంచెం టైం పడుతుంది దీనికి వేయించటానికి. ఇప్పుడు ఫస్ట్ వేసినవి ఉన్నాయి కదా మనం ఆఫ్, అవి వేగిపోయాయి, అవి అయితే తీసేస్తున్నానండి. తీసేసి ఇప్పుడు వీటిని డైరెక్ట్గా ఇలా ఆయిల్లో నుంచి తీసేసి మనం ఆల్రెడీ పాకం పట్టుకున్నాం కదా ఇందాక, సిరప్ రెడీ చేసుకున్నాం కదా షుగర్ సిరప్, దాంట్లో వేసేస్తున్నాను. సేమ్ నేను షుగర్ యూజ్ చేసిన ప్లేస్లో ఇక్కడ పాకానికి బెల్లం కూడా తీసుకోవచ్చండి. సేమ్ క్వాంటిటీ బెల్లం, సేమ్ క్వాంటిటీ వాటరు. బెల్లం పాకం అయితే షుగర్ దానికన్నా ఇంకా స్పీడ్గా వచ్చేస్తుంది. చూసుకుంటూ మనకి కొంచెం జిగురుగా అంటుకుపోతుంది అనుకున్నప్పుడు సేమ్ ఇలానే స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. ఇలా వేగినాక ఆ బెల్లం సిరప్లో వేసుకోవటమేనండి.
మళ్ళీ సేమ్ ఇలా నెక్స్ట్ వేసినవి ఉన్నాయి కదా, ఇవి వేగి పైకి తేలాక మనం ఇప్పుడు ఇంకా ఉంటే అవి కూడా వేసి వేయించుకోవచ్చు. నేనైతే నెక్స్ట్ మడత కాజాలు వేస్తున్నానండి, అంటే ఈ షేప్లో చేసినవి. చూసారా, మనకి ఇలా సిమ్లో పెట్టి వేయించుకోవటం వల్ల లేయర్స్ ఎంత బాగా విడిపోతున్నాయి, ఎంత మంచిగా వేగుతుందో. అలా లోపల వరకు కూడా వేగిద్దండి సిమ్లో పెట్టి వేయించుకుంటే. కొంచెం టైం కేటాయించుకొని చేసుకోవాలి. కాకపోతే ఎటువంటి హడావిడి చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు కరెక్ట్గా వస్తాయా రావా అన్న డౌట్ కూడా ఉండదు. ఈ రెసిపీకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. దీనికి మనం వాడేది కూడా ఏమీ లేదు, పంచదార మైదా అంతే అండి. నెక్స్ట్ మనకి నెయ్యి ఎట్లాగో ఇంట్లోనే ఉంటుంది కదా, ఆ రెండు ఉంటే చాలు. ఇలా ఎన్ని అంటే అన్ని స్వీట్లు చేసేసుకోవచ్చు. నిదానంగా ఒక్కళ్ళే కూర్చొని హాయిగా చేసుకోవచ్చండి. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాను. అలాగే షార్ట్ వీడియోస్లో కూడా రెసిపీలు వస్తున్నాయండి. మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. సబ్స్క్రైబ్.